Nizampet మండలం వ్యాప్తంగా శనివారం రాత్రి పిడుగులతో కూడిన వడగండ్ల వర్షానికి మండలంలోని ఆయా గ్రామాలలోని రైతులు కల్లాలలోని ఎండబోసుకున్నటువంటి వరి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయ్యాయి. గత 15 రోజుల క్రితం రాళ్ల వానతోటి పంట పూర్తిగా దెబ్బతిన్నప్పటికీ పండిన కాస పంటైనా ఎండబెట్టుకుందామని కల్లాల్లోని ఆరబెట్టుకుంటే ఈ అకాల వర్షాలతో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నష్టపోయిన రైతు కుటుంబాలను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
ఫుల్ కొట్టుకొచ్చింది. అందరు తోపులలో కత్తారు, తోపులు బంద్ అయినాక ఈ కథ ఏం కథ.
ఏ రోజు లేకుండా కొడితే అంత రైతులంతా బతుకుదురు. ఆ కొట్టిన వర్షం కూడా రాళ్ళు పడిపోయినాయి. రాళ్ళు పడిపోతే అవో నాలుగిత్తులు మూడిత్తులు కోత కోసుకొస్తే వాళ్ళకే ముట్టినాయి. ఆ చిరియాన్ని మొత్తం గంగలు కలిసిపోయినాయి ఈ నిజాంపేట వరకు. ఇప్పుడు ఏం లేకుండా అయిపోయింది. మనం మాకు న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా ఇది మీ దయ. కాకపోతే ఏం లేకుండా అయిపోయినాం రైతులం మొత్తం. ఇగో చీరలు కూడా కప్పుకున్నాం, మొత్తం ఏం లేకుండా అయిపోయింది. అంత నష్టం అయిపోయింది. ఏమి ఇక ఘోరంగా అయిపోయింది. రాళ్ళు పడి అయిపోయింది. రాళ్ళ గురించి మరి ఏమన్నా పైసలు వేస్తారా వేయరా అదొకటి మాకు తెలవాలి. రైతులు చూసుకొని రాసుకోరు. దానికి మాత్రం మాకు ఎంత ఎంత ఇస్తారో, 10,000 కాడికి ఇస్తారా ఎంత ఇస్తారో కంపల్సరీ ఇవ్వకపోతే మాత్రం బాగుంటుంది.